హాయ్ అండి, నమస్తే. Welcome back to Anitha saree collection. ఈరోజు మీకోసం న్యూ కలెక్షన్ తీసుకొచ్చానండి, త్రీ కలర్స్ కాంబినేషన్స్తో. ఈ శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. శారీస్ కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీస్ కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటాయి. చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి. Red and green colour combination, peacock green red combination అండి. ప్యారెట్ గ్రీన్ రెడ్ కాంబినేషన్లో త్రీ శారీస్ ఉన్నాయి. ఇందులో ఒక్కొక్కటి మీకు ఒక శారీ అయితే క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. వెరీ లైట్ వెయిట్ శారీస్ కదండి ఇవన్నీ. శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఇమేజ్ చూడండి, పిక్ చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయండి కట్టుకుంటే. ఈజీ టు క్యారీ అండి ఎనీవేర్. ఈ శారీస్ ఎలాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా వేర్ చేయొచ్చు. Red and green colour combination ever green కదండి. ఇప్పుడు ఈ శారీ ఓవరాల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి, ఎలా వస్తుంది ఏంటి అని. బార్డర్ చూడండి, జర్రీ వీవింగ్తో వస్తుంది. టాప్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. పికాక్ డిజైన్ వచ్చింది బార్డర్ పైన. ఒకసారి చూడండి, ఎక్సలెంట్గా ఉంది. మిడిల్ పార్ట్ శారీలో అయితే జర్రీ వీవింగే వచ్చిందండి, హారిజంటల్ లైన్స్. బ్లౌజ్ కూడా జర్రీ వీవింగే వచ్చేసింది. కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉందో అలా వచ్చేసింది బ్లౌజ్ కూడా. పళ్ళు పార్ట్ వచ్చేసి ఒకసారి చూడండి, చాలా గ్రాండ్గా ఇచ్చారు పళ్ళు పార్ట్ అయితే. పెద్దవి పికాక్ డిజైన్ వచ్చేసాయి రెండు. ఈ శారీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. ఇది ఫ్యాన్సీ టైప్లో వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఒకసారి బార్డర్ చూడండి ఎలా షైనింగ్ వస్తుందో. అంతే, ఇది జర్రీ వీవింగ్ అండి. పెయింట్ కానీ ఇంకోటి కానీ ఏది కాదండి, మొత్తం జర్రీ వీవింగ్. హారిజెంటల్ లైన్స్ వచ్చాయి మిడిల్ పార్ట్ అయితే. మరొక కలర్ చూడండి, పికాక్ గ్రీన్ శారీ కూడా. ఇందులో కలర్ వేరుగా కనపడుతుంది, ఎక్సలెంట్గా ఉంది రియల్గా అయితే. రెడ్ బార్డర్ అండి, రెడ్ బార్డర్ చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, పికాక్ డిజైన్తో వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ మాత్రం ఇది పింకే వస్తుంది. చూడండి ఎలా షైనింగ్ వస్తుందో పింక్. బ్లౌజ్ పార్ట్ కూడా గోల్డ్ కలర్ హారిజెంటల్ లైన్స్ వస్తుందండి. ఒకసారి పళ్ళు చూడండి, ఈ శారీకి సేమ్ అలాగే వస్తుంది.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping all over India. మీకు ఈ శారీస్లో ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకు వాట్సాప్ పెట్టండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven zero one three four two seven two four zero. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. మరొక కలర్ అండి, గ్రీన్ గ్రీన్ రెడ్ కాంబినేషన్. ఇందాక చూసారు కదండి, రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చి బార్డర్ వచ్చేసి రెడ్, ఇది గ్రీన్ కాంబినేషన్తో వస్తుంది. సేమ్ యాజ్ యూజువల్ సేమ్ పైన స్మాల్ బార్డర్ వస్తుంది, జర్రీ వీవింగ్తో మిడిల్ పార్ట్ వస్తుంది, నెమ నెమలి డిజైన్ వస్తుందండి బార్డర్ పైన. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది విత్ గోల్డ్ కలర్ లైన్స్తో. పళ్ళు పార్ట్ కూడా సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే వస్తుంది, నెమలి డిజైన్తో, పెద్ద పెద్ద నెమలి డిజైన్స్తో వస్తున్నాయి రెండు. చాలా బాగుందండి ఇది శారీ అయితే. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీస్కి హైలైట్ ఏంటంటే బార్డర్ అండి. హారిజెంటల్ లైన్స్తో మన గోల్డ్ వీవింగ్ వచ్చింది కదండి, చాలా బాగుంటుంది. ఈ శారీస్కి ఇవే highlight. Very light weight sarees అండి. మనం రఫ్ అండ్ టఫ్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ శారీస్ ఫెస్టివల్స్ కనుక కట్టుకుంటే చాలా లుక్ వస్తుందండి. ఈ శారీస్ త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఈ శారీస్ దొరకకపోవచ్చు. సూపర్ కలర్ కాంబినేషన్స్ కాబట్టి. ఈ శారీస్లో మిస్టేక్స్ కానీ ఇంకా ఏమైనా డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవన్నీ అన్నీ చూసే నేను పంపిస్తానండి. ఈ శారీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఆర్డర్ పెట్టేసుకోండి. వెరీ రీజనబుల్ ప్రైస్కి అందిస్తున్నామండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి అండి, ఫ్రీ షిప్పింగ్. క్వాలిటీ అయితే సూపర్. ఈ శారీస్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే కాల్స్ కూడా చేయండి, మీకు నేను ఆన్సర్ చేస్తాను. ఈ వీడియోస్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి.